ఈ 6 దినాల కష్టాన్ని సర్వనాశనం చేసింది. ప్రకృతి ధర్మాన్ని నాశనం చేసింది. ప్రకృతిలో మనుషులను తప్పుదారి పట్టించింది. ప్రకృతిలో మనుషులను దేవుని మీద ఉన్న పగతో నరకానికి నడిపించింది. అది ఏ సంఖ్య, ఎవరి సంఖ్య అయిపోయింది? అది సాతాను సంఖ్యగా మారింది. దేవుడికి సంఖ్య ఏది? దేవుడికి ఎక్కడుంది సంఖ్య? జలప్రళయానికే 8 సంఖ్య, సొదొమ గొమొర్రాకే 3 సంఖ్య, యేసు కాలానికే రక్షణ పొందేవారు కొద్ది మంది సంఖ్య, అనగా ఆయన దగ్గర ఉన్న 11 మంది సంఖ్య ఆయన వెళ్ళేటప్పటికే. ఇక ప్రపంచానికి వచ్చేసరికి, యుగ సమాప్తి వచ్చేసరికి విశ్వాస కనుగొనునా. ఆయన ఇక్కడికి వచ్చేటప్పుడు, యుగనాశనానికి వచ్చేటప్పుడు, ఈ సృష్టి నాశనం చేసే ముందు ఒక్కడు కూడా విశ్వాసం ఉండడు అంటున్నాడు. విశ్వాసమును ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొనునా ప్రశ్న అంటే లేచిపోద్ది అనమాట. ఇక బుద్ధి గలవాడే ఈ సంఖ్య కనిపెట్టగలడు. ఇప్పుడున్న సంఖ్య అంతా దురాత్మల సంఖ్య, అపరాధుల సంఖ్య, సాతాను సంఖ్య, ఘటసర్పము సంఖ్య.